Welcome to my channel. ఈరోజు పుల్ల పుల్లగా కారకారంగా కమ్మగా ఉండే మామిడికాయ తరుగు పచ్చడి చేశానండి. ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మంచిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మామిడికాయ తరుగు పచ్చడి చేయడానికి మామిడికాయలు ఇలా కట్ చేసుకొని పైన చెక్కు తీసి పెట్టుకోవాలి. మామిడికాయ తరుగు పచ్చడి చేయడానికి మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని ఇలా పైన మొట్టమ్మ కాడ తీసి కొంచెం కట్ చేసుకొని ఇలా చెక్కు తీసి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరుముకోవాలి. పిక్క పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేయాలి. ఒక స్పూన్ ఆవాలు వేయాలి. ఇవి పండు పండుగ వేపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా లైట్గా వేగనివ్వాలి. మెంతులు బాగా వేగితే చేదెక్కుతుంది, చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు తీసుకొని జీలకర్ర, మెంతులు, ఆవాలు మిక్సీలో వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీసి ఆవాలు, మెంతులు, ఎల్లిపాయలు ఈ విధంగా మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి.
కారము పులుపుని బట్టి వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల కారం వేసాను.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు కారం అన్నీ వేసాక మిక్సీ మూడు నాలుగు పల్సులు రుబ్బుకోవాలి.
పలుసులో రుబ్బుకోవాలి.
ఇలా రుబ్బుకుంటే పచ్చడి ఎక్కువ మెత్తగా కాకుండా ఉంటుంది.
అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తే నాకు కొంచెం కారం పడుతుంది అనిపించింది. కొంచెం కారం వేసుకున్నా, కొంచెం సాల్ట్ కూడా వేస్తా. అయిపోయింది. నేను తాలింపు పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం మూడు స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. పోపు మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ పొడి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకోవాలి. వేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి ఇందులో వేసి అంతా కలుపుకోవాలి పోపుకు పట్టేట్టుగా.